గుంటూరులో operation sindoor తిరంగ యాత్ర నిర్వహించారు. కేంద్ర మంత్రి పెమ్మసాని ఈ తిరంగ యాత్రలో పాల్గొన్నారు. ఉగ్రదాడులతో భారత్ను భయపెట్టాలని చూశారన్నారు. భారతదేశం ఉదయిస్తుంది కానీ భయపడదన్నారు. భారతదేశ ఐక్యత, అభివృద్ధిని దెబ్బతీసేందుకు కుట్ర చేశారన్న పెమ్మసాని అన్ని వర్గాల నుంచి ఒత్తిడి వచ్చినా ప్రధాని ఉక్కు సంకల్పంతో వ్యవహరించారన్నారు. నింగి, నీరు, నేల మూడు మార్గాల్లో సైన్యాన్ని మోదీ సంసిద్ధం చేశారన్నారు. పౌరులకు ఇబ్బంది కలగకుండా ఉగ్రవాదుల స్థావరాల మీదనే సైన్యం దాడులు చేసిందన్నారు. ఉగ్రవాదులు వారి మద్దతుదారులను కోలుకోలేని దెబ్బతీశామని తెలిపారు.
భారతదేశం మొత్తం అన్ని మతాలకు అతీతంగా ఐక్యతా రాగంతో ముందుకు వెళ్లేటువంటి పరిస్థితి. భారతదేశం ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం చంపిన వారిని, అదే విధంగా దేశం కోసం చనిపోయిన వారిని గుర్తుపెట్టుకుంటుంది. చంపిన వారిని ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వెంటాడి వేటాడుతుంది. అదే విధంగా ప్రాణాలను అర్పించినటువంటి మురళీ నాయక్ లాంటి వ్యక్తులని గుండెల్లో పెట్టి చూసుకుంటుంది. భారత్ సింధూరం అనేది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, దేశ ఐక్యతకు, జన్మభూమిని, భారతదేశ ప్రజలను, భవిష్యత్తును కూడా కాపాడేటువంటి ఒక బలమైన సంకల్పం అని ఈ రోజు అందరూ గుర్తు చేసుకోవాలి. చిన్న చిన్న అరాచకమైనటువంటి పనులతోటి భారతదేశ అభివృద్ధిని ఈ రోజు మీరు విచ్ఛిన్నం చేయలేరు. ఈ రోజు చూస్తుంటే భారతదేశ ఆర్థిక వృద్ధి 5 బెస్ట్ 5 లోకి వచ్చాం. మరి పాకిస్తాన్ వాళ్ళు చూస్తే ఈ రోజు కేవలం తమిళనాడుతో పోటీ పడేటువంటి పరిస్థితికి వచ్చారు. విధ్వంసం తోటి, ఇటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ తోటి భారతదేశానికే కాదు మీకు కూడా చాలా నష్టం జరుగుతుంది. మనం చేసిన పనులే మనల్ని నాశనం చేస్తాయని తెలుసుకోవాలి. ఏదేమైనప్పటికీ ఇటువంటి కష్టతరమైన పరిస్థితుల్లో ఒక బలమైన నాయకులు శ్రీ నరేంద్ర మోదీ గారు ఉండటం, దేశం నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా, మీడియా నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా ఒక స్థిత ప్రజ్ఞతతో, ఆలోచనతో అందరినీ సంప్రదింపులు జరిపి అన్ని విషయాలు, అన్ని ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలతో కోఆర్డినేట్ చేసుకొని, ఇంటెలిజెన్స్ తీసుకొని, టెర్రరిస్టులు ఎక్కడున్నారో అక్కడ చూసి ఆ స్థావరాలపై దాడి చేసి సివిలియన్స్ కి ఇబ్బంది లేకుండా చేసినటువంటి బలమైన నాయకులు. అదేవిధంగా యువతకు కూడా నేను కోరుకునేది ఏంటంటే ఒక బలమైన, ఎవరికి భయపడని భావి నాయకత్వాన్ని మీరే నిర్మించాలి.